హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా వండుకోవచ్చు. ఇక్కడ ఒక నాలుగు ఎగ్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక త్రీ పచ్చిమిర్చి అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక four to five medium size onions అయితే ఇలా సన్నగా తరిగి తీసుకున్నానండి. ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో ఒక five to six tablespoons వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, అప్పుడే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనము ఈ ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఈ చిల్లీస్ కూడా అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఒకసారి మనము అన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి ఆయిల్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా సింపుల్గా మీరు ట్రై చేసి చూడండి. తెలియని వారి కోసము, అసలు వంట రాని వాళ్ళైనా ఈజీగా ఇంట్లో మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకే మనము కడిగి పెట్టుకున్న ఒక గుప్పెడు కరివేపాకునైతే వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము వేయించుకుందామండి. మధ్యలలో మనము అప్పుడప్పుడు అలా కలుపుకుంటూ మనమైతే వేయనివ్వాలి ఈ ఆనియన్స్ని, మాడిపోకుండా ఒకటే చోట. చూడండి, ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపును వేసుకున్నాను. ఇలా పసుపు వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగైతే మనము కలుపుకోవాలి. చూడండి, ఇలా మనకి ఆనియన్ అనేది ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఎగ్స్ని పగలగొట్టుకొని ఇలా అయితే మనము ఈ ఎగ్స్ని అయితే ఇలా ఈ ఆనియన్స్లోకి వేసుకోవాలి.
ఇందులో రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు మనము అంత కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇంతేనండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్ ఫ్రై అయితే మనకు రెడీ అవుతుంది. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ ఎగ్ ఫ్రైని చేసుకోవాలండి, లేదంటే మాడుతుంది అంటూ. ఇలా కలుపుకుంటూ మనము వేగనివ్వాలి. ధనియాల పౌడర్ వేయడం వలన ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇక నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసాను కాబట్టి చిల్లీ పౌడర్ అయితే నేను వేయట్లేదు, కారం పొడి. పిల్లలు ఉన్నవారైతే ఈ చిల్లీస్ కొంచెం తగ్గించేసి లైట్గా చిల్లీ పౌడర్ వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి, కారం ఎక్కువగా అయితే ఉండదు. ఇలా మనము ఒక సైడు అది వేగనిస్తూ మనం కలుపుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు, మరి హార్ష్గా కాకుండా ఇలా స్మూత్గా అయితే కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అడుగు అయితే మనకు అస్సలు అంటలేదు. ఇలా ఇలా కలుపుకుంటూ మనము వేగనీయడం వలన ఇలా మాడకుండా చక్కగా మనకి టేస్టీగా ఉండే ఈ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, మనకి ఇలా చక్కగా ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి మీకు కావాలంటే ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇంతేనండి. మీకు గన నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys.